Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, రాబో కాలమునందు నీకు మేలు కలుగును. యిర్మీయా గ్రంథం 31:17. ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, నీకు మేలు చేస్తాను అంటున్నాడు. రాబో కాలం అంటే ఇప్పుడే. ఇదంతా కూడా ఈరోజు నువ్వు దుఃఖాన్ని, బాధను అనుభవించవచ్చు. ఖచ్చితంగా రాబో కాలం అంటే నెక్స్ట్ మినిట్ అవ్వచ్చు, నెక్స్ట్ సెకండ్ అవ్వచ్చు, నెక్స్ట్ డే అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు, నీకు మేలు చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు మేలు చేసే దేవుడు, కీడు చేసే దేవుడు కాదు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన చేసే కార్యాలు ఆశ్చర్యమైనటువంటి కార్యాలు. కాబట్టి ఈ రోజున మీరు పరిస్థితి ఎలా ఉన్నా సరే, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే, ఆయన మనకి మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తారు. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం విన్న వారందరూ మేలును అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.